ఒక వీడియో తీయ పాపతో పాటు.
ఇప్పుడు చెప్తాయి.
Hi friends, hi friends, hi friends, welcome to video. ఇప్పుడు అయితే మేము బతుకమ్మ వెయిట్ చేస్తున్నాం.
బస్ కోసం వెయిట్ చేస్తున్నావా? ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి వెళ్తున్నా? పెద్దమ్మ గుడికి వెళ్తున్నావా?
మనం అయితే గుడికి.
ఏ గుడికి?
ఎల్లమ్మ.
పెద్దమ్మ గుడి.
Hi friends, welcome back to my channel HRS ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి. టుడే వీడియో చెప్పాను కదా, thumbnail చూసారు కదా, అదే అండి. మేమైతే పెద్దమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. నేను, సాయి, అత్త. జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి రావడం ఫస్ట్ టైం అనమాట. అందుకనే ఫస్ట్ ఎంట్రన్స్ నుంచి నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను, మీతో షేర్ చేసుకుందామని. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇలా రైట్ సైడ్లో అమ్మవారి టెంపుల్ అయితే కనపడిద్ది. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇంకా అమ్మవారి టెంపుల్ అయితే వచ్చేసింది. టైం వచ్చేసి 12:30 అయింది. అప్పటికే ఫుల్ రష్ ఉంది. 1 గంట కల్లా క్లోజ్ చేశారంట. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం అమ్మవారి దర్శనం చేసుకుందామని. ఇక్కడ ఫొటోస్ తీసుకునే వాళ్ళు అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో అమ్మవారి ఫోటో అయితే ఉంది. అక్కడ అందరూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. నెక్స్ట్ లోపలికి రాగానే ఇలా గజస్తంభం ఉందన్నమాట. చూసారా, అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, ఫుల్ రష్ ఉందన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో శ్రీ నవశక్తి దేవత దివ్య మండపం అయితే ఉంది. ఫస్ట్ అందరూ అక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తున్నారు. మేము కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తా ఒక ఫోటో అయితే దిగుదాము, ఎప్పుడైనా గుర్తుంటుంది అని వీడియో అయితే తీస్తున్నాను. నేను తీస్తున్నా కానీ జనాలు అటు ఇటు వస్తూనే ఉన్నారు. అయినా కానీ ఎప్పుడైనా గుర్తుంటుంది అనే ఉద్దేశంతో నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాను. నెక్స్ట్ ఇక్కడ నుంచి పెద్దమ్మ తల్లిని దర్శనం చేసుకుందామని అక్కడికి వెళ్ళాను. వెళ్ళి దర్శనం చేసుకున్నా కానీ వీడియో తీద్దామని ట్రై చేశాను. అక్కడ ఉన్న జనాల్లో నాకు వీడియో తీయడానికి కుదరలేదు, ఏదో లైట్గా తీసాను అనమాట. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెంసేపు టెంపుల్లో కూర్చోవాలని చెప్పింది అత్త. అందుకని నేను, అత్త, సాయి అయితే కొంచెంసేపు కూర్చున్నాము. అక్కడ కూర్చొని కొంచెం సెల్ఫీ వీడియో అయితే తీశాను. మా సాయి అయితే అల్లరి మానడమే లేదు, ఎక్కడికి వచ్చినా అల్లరి అలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి, 1 గంట దాటిన తర్వాత జనాలు ఎవరు లేరు, ఇప్పుడు ఖాళీగా ఉంది. దర్శనం అయిపోయిన తర్వాత డోర్లు అయితే క్లోజ్ చేస్తారు. ఇంకా అందరూ దర్శనం చేసుకొని కొంతమంది అయితే కొంచెంసేపు కూర్చున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక మేమైతే కొంచెంసేపు కూర్చున్నాము. ఇక్కడ చూడండి, మా సాయిని ఫోటో తీస్తా, సాయి సరిగా నిలబడమంటే వాడు చూడండి ఎలా నిలబడతాడు, బిగబట్టినట్టు నిలబడతాడు.
ఇక్కడైతే అమ్మవారి శారీస్ వేలంపాట అయితే జరుగుతుంది. అందరు తీసుకోవాలని నిలబడ్డారు. ఇక్కడైతే ఒక అమ్మాయి తీసుకుంది, 400కి 2 శారీస్ తీసుకుంది. అత్త కూడా తీసుకోవాలని చూసింది, మరి తీసుకుందో లేదో తెలియదు. నేను పక్కన ఉన్న నాగమ్మ టెంపుల్కి అయితే వచ్చాము, నేను సాయి. అంటే ఇక్కడ కూడా 1 గంట కల్లా క్లోజ్ చేస్తారేమో అని ఫాస్ట్గా వచ్చాము. ఎలాగో దర్శనం చేసుకున్నాంలేండి. మేము దర్శనం చేసుకున్న తర్వాత అయితే గేట్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా మేము లోపల ఫొటోస్ దిగడానికి కూడా కుదరలేదు. అందుకని బయటకు వచ్చిన తర్వాత ఇలా వీడియో అయితే దిగాను. ఇక్కడ వీడియో తీస్తుంటే మా సాయి సరిగా కనబడట్లేదని కాళ్ళెత్తి మరీ నిలబడుతున్నాడు. అందుకని కొంచెం వెనక్కి జరుగు సాయి, వీడియోలో బాగా కనబడతావంటే వీడియో కోసం పాపం వెనక్కి పోయి నిలబడ్డాడు. నేను సాయి ఇక్కడైతే వీడియో తీసుకొని మళ్ళీ మా అత్త మా కోసం వెతికిద్దేమో అని ఇంకా వచ్చేస్తున్నాము. ఇక్కడ లొకేషన్ బాగుందని ఒకసారి వీడియో తీద్దామని వీడియో అయితే తీసానమాట. మా అత్త ఏమో మా కోసం వెతుకుతూ వస్తుంది.
అంతా పూల తోటలు సూపర్ ఉంది కదా.
ఈ వీడియో వచ్చేసి అమ్మవారి టెంపుల్కి చుట్టుపక్కల అనమాట. అంతా బాగుంది కదా అని నేనైతే వీడియో తీసుకుంటూ వస్తున్నాను. అందరైతే ఇక్కడ సెల్ఫీలు కూడా దిగుతున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. నేనైతే ఇంక మొత్తం వీడియో తీసుకుంటూ వస్తున్నాను.
అది ఆడుకునే
ఇక్కడైతే అమ్మవారికి వేయడానికి పూలు మాల కడుతున్నారు. ఇక్కడేమో అమ్మవారికి తీసుకొచ్చిన కొబ్బరికాయల్ని ఇక్కడ కొట్టేస్తారనమాట. అంటే కొబ్బరికాయలు కొట్టడానికి వరకు ఒక సపరేట్ ప్లేస్ పెట్టారనమాట, ఎక్కడంటే అక్కడ కొట్టకుండా. చాలా బాగుంది ఇలా పెట్టడం కూడా.
ఇక్కడ భోజనాలు పెడతారంట.
ఇంకా అటు సైడ్ వచ్చేసి భోజనాలు పెడతారు, కానీ ఇక్కడ 100 మెంబర్స్కే పెడతారంట, ఎక్కువ మెంబర్స్కి పెట్టరంట.
ఒక 150 మందికే పెడుతున్నారు. చూడండి, లోపలికి అలౌ చేయట్లేదు అసలు.
చూడండి చాలా మంది అయితే నిలబడ్డారు.
చుట్టుపక్కల మొత్తం
ఇక్కడ మా అత్తకి తెలిసిన ఆంటీ ఉంటే ఎవరితోనో మాట్లాడుతుంది. మా సాయి అయితేమో ఆడుకుంటా ఉన్నాడు. నేను చుట్టుపక్కల అంతా బాగుంది కదా అని ఒకసారి వీడియో అయితే తీస్తున్నాను.
ఆవులయ్యి.
మా అత్త అయితే ఇంకా ఆంటీతో మాట్లాడుతూ ఎంతసేపటికి బయటికి రావట్లేదు. అదే అంటారు కదా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిస్తే ఇంక మాట్లాడుతూనే ఉంటారు, టైం తెలియదని. ఇంక అంతే నిలబడి ఇంకా మాట్లాడుతూనే ఉంది. మా సాయి ఏమో బాగా అల్లరి చేస్తున్నాడు. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాలి చూడాలి అని. ఈ రోజైతే అత్త అనుకోకుండా వెళ్దామంటాము, మేము అప్పటికప్పుడు రెడీ అయ్యి రావడము, కొంచెం లేటుగా వచ్చినా కానీ మాకు దర్శనం అయితే అందింది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలంటే పెద్దమ్మ టెంపుల్ అయితే చూడాల్సింది, అసలు ఒక్కసారైనా చూడాలి. చాలా బాగుందనమాట. టెంపుల్లోకి వచ్చిన తర్వాత మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. మా సాయి ఎక్కడికి వచ్చినా బాగా అల్లరి చేస్తాడు, కానీ ఇక్కడ కొంచెం పర్లేదు అని కొంచెంసేపు కూర్చొని వెళ్దాం వెళ్దాం అనే పనిలోనే ఉన్నాడు. ఇంకా ఆకలి అవుతుందేమో, మార్నింగ్ నుంచి ఏం తినలేడు పాపం. మా సాయి అయితే పెద్దమ్మ టెంపుల్కి వెళ్తున్నామనే సంతోషంలో మార్నింగ్ టిఫిన్ కూడా చేయకుండా అలాగే వచ్చాడు. తినమన్నా తినలేడు పాపం. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకలి అయినట్టుంది, వాటర్ అయితే తాగాడు. ఇక్కడ ప్రతి ఫ్రైడే భోజనాలు అయితే పెడతారంట, కానీ మాకైతే మేము లేటుగా రావడం వల్ల మాకు దొరకలేవు. ఇంకా సరే బయటికి వెళ్ళిన తర్వాత ఏదో ఒక టిఫిన్ తిందాంలే సాయి అంటే సరేలే అని గమ్ముకున్నాడు. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అని అమ్మవారి టెంపుల్ ముందు ఇలా ఫొటోస్ అయితే దిగాము. కొన్ని వీడియోలు కూడా బాగానే తీశాను. ఇంకా అమ్మవారి టెంపుల్ వరకు చాలా వరకు తీశాను, నేను కవర్ చేశాను. ఇలా ఫొటోస్ అయితే దిగి ఇంకా బయటకు వచ్చాము. మా సాయి బయటకు వస్తే తెలుసు కదా వాడి గురించి, నాకు బొమ్మలు కావాలి అవి కావాలని చూసినవన్నీ అడుగుతాడు. ఇంకా సరేలేని వాడి కోసం ఒక తుపాకీ అయితే తీసుకున్నాను. ఇంకా వాడు మా సాయి ఆకలి అవుతుంది అంటున్నాడని ఇంకా వెళ్ళి గప్చుప్పులు అయితే తిన్నాము.
తిను.
బస్సు వచ్చేలోపు తినొచ్చులే అని ఇంకా అక్కడైతే తింటున్నాం అనమాట.
ఏ అసలే రాలేదు ఇంకా.
ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారి టెంపుల్ దగ్గర తీసుకున్న తుపాకీతో ఆడుతూ డాడీ నేను ఇది తీసుకున్నా అని వాళ్ళ డాడీకి చూపిస్తున్నాడు, చూపిస్తూ ఆడుతున్నాడు.
అది తీసుకొని ఆడతారా యాడు.
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోవడం మటుకు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye. మేము.
ఏంది వెనక మొత్తం అంటుకున్నది.